పెగళ్లపాటి లక్ష్మీనారాయణ తను పుట్టిన ఊరికి చేసిన సేవలను గాను రోటరీ క్లబ్ ఆఫ్ వరంగల్ వారిచే ప్రతిష్టాత్మక ఒకేషనల్ ఎక్సలెన్సీ అవార్డు ఎంపికైన సందర్భంగా తనని కలిసిన మీడియా వారితో మూడు మాట్లాడుతూ తన యొక్క బాల్యం, విద్య, వివాహం, ఉద్యోగం, ఉద్యోగ విరమణ తర్వాత తను ఎలా సేవా మార్గంలోకి వచ్చింది మీడియా వారికి తెలియజేస్తున్నారు గీసుకొండ గ్రామ శ్రీమంతుడు పెగళ్లపాటి లక్ష్మీనారాయణ.
నేను అక్కడ 5వ క్లాస్ వరకు చదివింటిని. 5వ క్లాస్ తర్వాత 6వ క్లాస్ నుంచి డిగ్రీ దాకా వరంగల్లో చదివాను. డిగ్రీ తర్వాత ఓ 2-3 సంవత్సరాలు వ్యవసాయం చేసి తర్వాత జాబ్కి వెళ్ళిపోయినాను. స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్లో నేను క్లర్క్గా జాయిన్, నా జీవితం స్టార్ట్ అయింది. అక్కడ నుంచి 75లో నేను అపాయింట్మెంట్ అయినా. 78లో నా మ్యారేజ్ అయింది. నా వైఫ్ పేరు గీత. ఆమె ఇంటర్మీడియట్ వరకు చదివి ఉండే. తర్వాత 78, 82 వరకు నేను వరంగల్లోనే పనిచేశాను. స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్లో university branch and Warangal branch. తర్వాత 3 సంవత్సరాలు నేను ఏటూరు నాగారంలో పనిచేసి ఉంటుంది. అక్కడి నుంచి వరంగల్ వచ్చాను. వరంగల్ నుంచి ఆఫీసర్గా వర్ధన్నపేట పోయినాను. వర్ధన్నపేట నుంచి ఈ వరంగల్ రావడం జరిగింది. వరంగల్లో మల్లారెడ్డిపల్లి బ్రాంచ్ 2 సంవత్సరాలు మేనేజర్ చేసి తర్వాత హైదరాబాద్ ఒక 3 సంవత్సరాలు చేసిన తర్వాత వరంగల్ వచ్చాను. ఇక నాకు కొన్ని ఫ్యామిలీ కుటుంబ సమస్యల వల్ల 2010లో ఉద్యోగ విరమణ చేయాల్సింది 2006లోనే తీశాను. వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోవాల్సి వచ్చింది. వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొచ్చాక ఈ 2006 నుంచి 8 దాకా వరంగల్లో ఉన్నాను. 8లో హైదరాబాద్ వెళ్ళా. హైదరాబాద్ వెళ్ళాక హైదరాబాద్లో ఒక 1.5 ఇయర్ ఉన్నాక నా ఆరోగ్య సమస్యల వల్ల వరంగల్ రావాల్సి వచ్చింది. 2016లో మా ఫాదరు చనిపోయి 50 ఏళ్ళు అయిందని నేను చిన్న అన్నదానం చేద్దామని ఊర్లో మా కుటుంబం మొత్తం కలిసి వెళ్తే ఊరు పరిస్థితి బాగాలేకుండే. అప్పుడు ధర్మారెడ్డి గారు ఎమ్మెల్యే ఉండే, ఆయనను గట్టిగా అడిగితే చేద్దామని చెప్పి ఊరుకున్నాడు. ఇక లాభం లేదు, మేమే మొదలుపెట్టి ఫస్ట్ ఒక గుడి, శివుని గుడి బాగు చేసుకున్నాం. వాళ్ళు పాపం వాళ్ళు ముందుకు వస్తే నేను ఒక 50,000 అప్పుడు 50,000 వాళ్ళకి ఇచ్చాను. దాంతో స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ఒక పరపతి సంఘం పెట్టుకున్నాం మేము దోస్తులు. ఆ పరపతి సంఘం సభ్యులు అంటే ఒక స్కూల్కి పోవడం జరిగింది. ఆ స్కూల్ పరిస్థితి మరీ దౌర్భాగ్యంగా ఉండే. 2010 డిసెంబర్లో నేను ఆ స్కూల్లో వెళ్ళి ఆ సార్ని అడిగితే అక్కడ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటే, తర్వాత 2018లో ఈ స్కూల్ ఎందుకు బాగు చేసుకోవద్దు మనం, మన పుట్టిన ఊరును కన్నతల్లి మరవద్దనే కాన్సెప్ట్తోని ఆ స్కూల్ను బాగు చేయడం మొదలు పెడితే 1.5 లక్షలు కూడా 4 లక్షలు అయినాయి. తర్వాత కూడా 2-3 లక్షలు ఖర్చు పెట్టి స్కూల్ అంతా బాగు చేసుకున్నాం. అక్కడి నుంచి దేవాలయం, విద్యాలయం, దేవాలయం అని ముఖ్యంగా దేవాలయం బాగు చేయాలని, అది మొత్తం 630 సంవత్సరాల కింద దేవాలయం అది ఉండకూడదని శాస్త్రవేత్తలు వాళ్ళు వీళ్ళు చెప్తే దాన్ని తీసేసి కొత్త గుడి కట్టుకున్నాం 52 లక్షలు పెట్టి. దాన్ని మా కుటుంబం, ఉమ్మడి కుటుంబం తరఫున ఒక 26 లక్షల రూపాయలు మేము ఇవ్వటం జరిగింది. మొత్తం దానికి 52 లక్షలైనాయి. అది కూడా తయారైపోయింది. తర్వాత ఊర్లో పోలీస్ స్టేషన్ వాళ్ళు రెనోవేషన్ అని వాళ్ళు మొదలు పెడితే వాళ్ళకు 2,30,000 దాకా ఇచ్చి ఆ పోలీస్ స్టేషన్ నా వంతు సహకారం అందించాను. దాని తర్వాత ఊళ్ళో ఈ శవాలు మోయడానికి చాలా ఇబ్బంది ఉంది. ఇవాళ రేపు జనరేషన్ మోసే పరిస్థితుల్లో లేరని మా సర్పంచ్, మాజీ సర్పంచ్ చెప్పడం వల్ల దాంట్లో ఆయనే ఒక స్వర్గరథం కొనియడం జరిగింది ఊరికి. అక్కడి నుంచి మా ఊరు లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం గుట్ట మీద ఉండే, ఆ గుట్ట మీదకి ఎక్కడానికి జనాలకు ఇబ్బంది అవుతుందని ఒక రైలింగ్ పెట్టిస్తుంది. దానికి 3.5 లక్షలు నేను నా వంతు సహకారం అందించి ఆ రైలింగ్ పెట్టించాను. తర్వాత కొంచెం బీద అనే దానికి నాకు కొంచెం చాలా దగ్గరికి వెళ్తాను నేను. బీద వాళ్ళంటే నాకు కొంచెం అభిమానం ఎక్కువ, ఆ బీదరికం చూస్తే జాలి ఎక్కువ. దానివల్ల ప్రతి బీదవాళ్ళు ఎవరు చనిపోయినా ఒక 5,000 రూపాయలు దాన సంస్కారాలకు పంపడం జరుగుతుంది. తర్వాత అదేవిధంగా ఎవరైనా బీదకి పెళ్ళికి సహాయం ఉన్నా చేయడం జరుగుతుంది. తర్వాత ఎవరైనా బీద విద్యార్థులు తల్లిదండ్రులు చనిపోయి అనాథలు ఉన్న పిల్లలకు వాళ్ళకు విద్య కోసం కొన్ని సహాయం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఒక 30-30 లక్షల రూపాయల దాకా నేను గ్రామానికి ఖర్చు పెట్టడం జరిగింది. అయినా ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. సమాజంలో ఏదో మొన్న మహిళలు వాళ్ళ ఆర్థిక పరిపుష్టి కోసం వాళ్ళ దానికోసం వాళ్ళకు ఒక 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది మొన్న ఈ మధ్యనే 15 రోజుల కింద. ఇట్లా ఏదో మనకు తోచిన సహకారాలు ఈ ఊరికి చేయాలనే ఉద్దేశంతో ఇప్పటివరకు చేసుకుంటూ వస్తున్నాను. దానికి ఇంకా ఊరు సహకారం ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ ఇవాళ రేపున్న పరిస్థితులలో ఏదో మా వంతుగా మేము నడిపించాలని నడిపిస్తున్నాం. ఇంకా మీరేమైనా అడుగుతాడు అడగవచ్చు.
అవార్డు వచ్చిన దాని గురించి చెప్పండి.
నాకు నిన్ననే తెలిసింది ఏంటంటే ఏదో రోటరీ క్లబ్ వాళ్ళు ఏదో ఎక్సలెన్స్ అవార్డు అని ఎవ్రీ ఇయర్ ఇస్తారట. దాన్ని నన్ను సెలెక్ట్ చేశారని నాకు నిన్న సాయంత్రం తెలిసింది. ఆ అవార్డు వాళ్ళు ఇస్తున్నందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు. సమాజంలో వాళ్ళు ఇట్లాంటి వాళ్ళకి సోషల్ సర్వీస్ చేసే వాళ్ళకు అవార్డు ఇస్తున్నారు.
సైలెన్స్ పెట్టు.
సార్, ఇప్పుడు పేదలకు మీరు సహకరిస్తారు కదా, ఏది అనాథలకు, ఆరోగ్య రీత్యా బాగలేని వాళ్ళకి,
చనిపోయిన వాళ్ళకి,
చనిపోయిన వాళ్ళకి, కుటుంబాలకు చేస్తున్నారు కదా. అది మీరు అలా చేయడానికి మీకు బాధ అనిపించి ఇన్స్పిరేషన్ ఏంటి సార్? దాని అంత బాధాకరమైన అంశం ఏమి వచ్చింది?
అంటే నేను ఈ మధ్య సొసైటీలో తిరుగుతుంటే చూస్తే, ఈ నేను ఊళ్ళో గంటగా చూస్తే మరీ బీదరికం ఎక్కువ కనపడదండి. ఆ బీదరికం ఎట్లా కంటే కొన్ని పరిస్థితులు ఇవాళ 5,000 10,000 ఇస్తేనే వీడి అనే ఉద్దేశంతో నేను ఈ బీద వాళ్ళకి ఇవ్వడం కంటిన్యూ చేసుకుంటూ పోతున్నాను.
అయిపోయిందా? అయిపోయింది కదా. అయితే.